సుందరకాండ పదిహేడవ సర్గ పద్దెనిమిదవ శ్లోకం నుంచి ఇప్పుడు పారాయణం చేసుకుందాం. తస్యాధస్తాచ్చతాం దేవీం రాజపుత్రీమనిందితాం లక్షయామాస లక్ష్మీవాన్ హనుమాన్ జనకాత్మజాం నిష్ప్రభాం శోకసంతప్తాం నిష్ప్రభాం శోకసంతప్తాం మలసంకులమూర్ధజాం క్షీణపుణ్యాం చ్యుతాం భూమౌ తారాం నిపతితామివ. చారిత్ర చారిత్రవ్యపదేశాఢ్యాం భర్తృదర్శన దుర్గతాం భూషణైరుత్తమైర్హీనాం భర్తృవాత్సల్యభూషణాం రాక్షసాధిప సంవృద్ధాం బంధుభిశ్చ వినాకృతాం వియోధాం సింహ సంవృద్ధాం బద్ధాం గజవధూమివ చంద్రరేఖాం పయోదాంతే శారదాభ్రైరివావృతాం క్లిష్టరూపామసంస్పర్శాత్ అయుక్తామివ వల్లకీం. సీతా సందర్శనము చేత కలిగిన శోభతో ఒప్పు హనుమంతుడు ఆ చెట్టు క్రింద రాజపుత్రి అనవద్య సౌందర్యవతి అయినటువంటి జానకీదేవిని చూస్తూ ఉన్నాడు. ఆమె కాంతి తరిగినదై శోకపీడితయై మాసిన శిరోజములు కలదై పుణ్యము క్షీణింపగా నెలవు దప్పి నేలరాలిన తారవలే ఉండెను. పతివ్రతాధర్మమునాచరించుటచే కీర్తి సంపన్నురాలును, పతిని గానక తల్లడిల్లుచున్నదియు, శ్రేష్టములకు ఆభరణములు ధరింపనిదియు, పతి స్నేహమే అలంకారముగా కలదియు, రావణునిచే నిరోధింపబడినదియు, బంధువులు దూరమైనదియునై తన గుంపు నడబాసి సింహము చేన చేత అడ్డగింపబడి బంధింపబడిన ఆడ ఏనుగు వలెను, వర్షాకాలమునకు పిమ్మట శరత్కాల మేఘములచే ఆక్రమింపబడిన చంద్రరేఖ వలెను, తీగలు కూర్చని వీణ వలెను, నలుగుపెట్టుట మున్నగు దేహ సంస్కారము లేక సౌందర్యము తరిగియున్న సీతాదేవిని హనుమంతుడు చూసెను. సీతాం భర్తృవశే యుక్తామయుక్తాం రాక్షసీవశే అశోకవనికా వనితా మధ్యే శోకసాగరమాప్లుతాం తాభిః పరివృతాం తత్ర సగ్ర సగ్రహామివ రోహిణీం దదర్శ హనుమాన్ దేవీం లతామకుసుమామివ సామలేన చ దిగ్ధాంగీ వపుషా చాప్యలంకృతా మృణాళీ పంకదిగ్ధేవ విభాతి న విభాతి చ మలినేన తు వస్త్రేణ పరిక్లిష్టేన భామినీం సంవృతాం మృగశావాక్షీం దదర్శ హనుమాన్ కపిః తాం దేవీం దీనవదనామదీనాం భర్తృతేజసాం రక్షితాం స్వేన శీలేన సీతాం అసితలోచనాం.
తన భర్తకు మాత్రమే వశమునందుండినది, రాక్షసులకు వశము కానిది, అశోకవనము నడుమ శోకసాగరమున మునిగియున్నది, క్రూర గ్రహములచే పరివేష్టింపబడిన రోహిణీ నక్షత్రము వలె రాక్షస స్త్రీలతో కూడియున్నదియు అయి అలంకారములు లేక పువ్వులు లేని తీగవలే ఉన్న సీతాదేవిని హనుమంతుడు చూసెను. సహజముగానే సర్వావయవ సౌందర్యశాలిని అయ్యును మురికిగా ఉన్న దేహము చేత ఆమె బురద కలిగిన తామర తీగవలే ఒకించక ప్రకాశించుచును ప్రకాశింపకయు ఉండెను. మలినమై నలగియున్న వస్త్రము దాల్చినది, లేడిపిల్ల కన్నుల వంటి కన్నులు గలది, దీనమగు ముఖము కలది అయ్యును తన భర్త పరాక్రమమును తలచుకొని ధైర్యము వహించినదియు, తన శీలమే తనకు రక్షణముగా కలదియు, నల్లని నేత్రములు కలదియు అగు సీతాదేవి. ఆమెను అటువంటి సీతాదేవిని హనుమంతుడు దర్శించెను. తాం దృష్ట్వా హనుమాన్ సీతాం మృగశావనిభేక్షణాం మృగకన్యామివత్రస్తాం వీక్షమాణాం సమంతతః దహంతీమివ నిశ్వాసైర్వృక్షాన్ పల్లవధారిణః సంఘాతమివ శోకానాం దుఃఖస్యోర్మిమివోత్థితాం తాం క్షమాం సువిభక్తాంగీం వినాభరణశోభినీం ప్రహర్షమతులం లేభే మారుతిః ప్రేక్ష్య మైథిలీం హర్షజాని చ సోశ్రూణి తాం దృష్ట్వా మదిరేక్షణాం ముమోచ హనుమాంస్తత్ర నమశ్చక్రే చ రాఘవం నమస్కృత్వా చ రామాయ లక్ష్మణాయ చ వీర్యవాన్ సీతాదర్శన సంహృష్టో హనుమాన్ సంవృతోభవత్. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తదశః సర్గః. లేడిపిల్ల కన్నుల వంటి కన్నులు కలదియు, ఆడులేడివలే అంతటా బెదురుచూపులు ప్రసరింపజేయునిదియు, చిగురించిన చెట్లను తన వేడి నిట్టూర్పులచే దహించుచున్నదో అనునట్లున్నదియు, శోకముల సమూహము వలె ఉన్నదియు, దుఃఖసాగరపు తరంగము పైకి లేచినట్లున్నదియు, సహనశీలము చక్కని అవయవముల అమరిక గలదియు, ఆభరణములు లేక ఏ శోభిల్లునదియు అగు సీతాదేవిని చూసి హనుమంతుడు అధికముగా హర్షమునొందెను. మదిరాక్షియగు ఆ సీతనుగాంచి హనుమంతుడు ఆనందపారవశ్యముతో కన్నీరుగార్చెను. వెంటనే రామునకు నమస్కరించెను. పరాక్రమశాలియగు ఆ హనుమంతుడు అట్లు సీతా సందర్శనము వలన సంతోషము గలవాడై రామలక్ష్మణులకు ప్రణవిల్లి సించుపావృక్షపు ఆకుల నడుమ దాగియుండెను. ఇది శ్రీ వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్రామాయణమున సుందరకాండమునందు పదిహేడవ సర్గము. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.